Tirumala Vaikuntha ద్వార దర్శన టికెట్ల పంపిణీ సందర్భంగా తిరుపతి బైరాగి పట్టెడ వద్ద జరిగిన తొక్కిసలాటలో 6 మృతి, 40 మందికి గాయాలు కావడం తీవ్రంగా బాధించిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. భక్తులను కట్టడి చేయడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని మండిపడ్డారు. పోలీసులను అడ్డుపెట్టుకుని ఏదో కుట్ర జరిగినట్లు అనుమానాలు ఉన్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలీసులు, అధికారులు, టీటీడీ యంత్రాంగం ఉన్నా ఇంతమంది మరణాలు సంభవించడం ఏంటని మండిపడ్డారు. తప్పు జరిగింది, క్షమించాలని కోరారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటన జరిగిన బైరాగి పట్టణ ప్రాంతాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ రుయా ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ అధికారులు, పోలీసుల తీరును తీవ్రంగా తప్పుపట్టారు. క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడంలో పోలీసులు విఫలమయ్యారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా జరుగుతున్నా ఎంతమంది భక్తులు వస్తారు, వారిని ఎలా కంట్రోల్ చేయాలి అనేది ముందుగానే జాగ్రత్తలు తీసుకోకపోవడం ఏంటని నిలదీశారు. అంతమంది పోలీసులు ఉన్నా తొక్కిసలాట జరిగినప్పుడు భక్తులను కంట్రోల్ చేయలేరా అంటూ ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా TTD EO Shyamalarao, JEO Venkaiah Chowdary తమ విధుల్లో పూర్తిగా విఫలమయ్యారంటూ మండిపడ్డారు. మనుషులు చనిపోయినా బాధ్యతగా ప్రవర్తించరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరు కారణంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని తెలిపారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారుల తీరుపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీలో వీఐపీ సంస్కృతి పోవాలని అన్నారు. కేవలం వీఐపీలకు మాత్రమే టీటీడీ సేవలు చేయకుండా సామాన్య భక్తుల కష్టాలను కూడా తీర్చి వారికి కూడా సేవలు అందించాలని పేర్కొన్నారు. దర్శనానికి వచ్చిన సామాన్య భక్తులు 10 నుంచి 12 గంటల పాటు వేచి ఉండటం ఏంటని, దాన్ని బాగా తగ్గించాలని అవసరం ఉందని పేర్కొన్నారు. ఇక ఈ ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలను స్వయంగా టీటీడీ బోర్డు మెంబర్లు, పోలీసులు ఇళ్లకు వెళ్లి పరామర్శించాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఈ ఘటనలో తప్పు జరిగిందని దాని బాధ్యత తీసుకుంటున్నట్లు పవన్ కళ్యాణ్ చెప్పారు. క్షతగాత్రులు, రాష్ట్ర ప్రజలు, వెంకటేశ్వర స్వామి భక్తులు, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరిని క్షమించమని రాష్ట్ర ప్రభుత్వం అడుగుతోందని తెలిపారు.